Good morning. ఎంత దారుణంగా తయారైంది పచ్చ పార్టీల పచ్చ మీడియా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళ్యం పర్యటనకి వెళితే తోతాపూరి మామిడి రైతుల కష్టాల కోసం, సమస్యల పరిష్కారం కోసం రైతులకు అండగా నిలబడి వారి సమస్యల పరిష్కారానికి ఒక భరోసానివ్వాలనే ఉద్దేశంతో ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతులను కలిస్తే తప్పు పట్టడమే కాకుండా ఈ TV5 Sambasivarao అనే ఓ న్యూస్ రీడర్, మరి న్యూస్ రీడరా, యాంకరా, జర్నలిస్టా, అందులో పార్ట్నర్షిప్పా, TV5లో డైరెక్టరా, లేదా ఈయన ఓనరా, ఏ పిండా కూడా అయితే నాకు సరైన వివరాలు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారంట జనాలు లేక విలవిలలాడుతూ జనాల కోసం రోహింగ్యాలను, బంగ్లాదేశీలను అన్వాంటెడ్ పీపుల్స్ అంటే వీళ్ళు ఎవరో తెలియదు. మరి అన్వాంటెడ్ పీపుల్స్ అంటే ఏంటి సాంబశివరావు గారు? వీళ్ళందరూ దాదాపు ఒక గ్రూప్ని ఏర్పాటు చేసుకొని ఒక 5,000 మందిని బ్యాచ్ గుంపును మెయింటైన్ చేస్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇంత జరుగుతా అంటే రాష్ట్ర ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది, పోలీసు వర్గాలు ఏం చేస్తున్నాయి, నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయి, మరి దేశ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది, నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది? వీటన్నిటికి సమాధానం చెప్పాలి కదా సాంబశివరావు నువ్వు. మామూలు విషయం కాదు. నోటికొచ్చినట్టు మాట్లాడి జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ పార్టీని, ఇతరత్ర పార్టీలను, నీకు బిస్కెట్లు ఇచ్చే నాయకుల ఆలోచనలు నువ్వు ఎట్లయితే ప్రజల మీద రుద్దాలని చెప్పి ఒక టీవీ స్క్రీన్ అడ్డం పెట్టుకుని నువ్వు చేస్తున్నావు ఈ ప్రయత్నం, నీ ఇష్టానుసారం నువ్వు అడ్డగోలుగా మాట్లాడితే దేనికి సంకేతం ఇది? రోహింగ్యాలు మన దేశస్తులు కాదు, విదేశస్తులు. మన దేశంలోకి ఎటువంటి అర్హత వాళ్ళకు లేదు, రావడానికి పర్మిషన్ కూడా లేదు, భారతదేశం ఒప్పుకోదు. బంగ్లాదేశీలను ఎట్లా రాణిస్తాం మా దేశంలోకి? రోహింగ్యాలను ఎట్లా రాణిస్తాం మా దేశంలోకి? అన్వాంటెడ్ పీపుల్స్ని దేశ రక్షణ వ్యవస్థను కాదని, నిఘా వ్యవస్థను కాదని భారతదేశంలోకి ఎట్లా వస్తారు? ఇంతమంది ఒక 5,000 మంది గుంపుని మెయింటైన్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇది పెద్ద పదం. నిందా ఆరోపణ గురించి నేను చెప్పను. దేశ రక్షణ వ్యవస్థ, నిఘా వ్యవస్థ ఫెయిల్యూర్ అయింది. మరి నీకు తెలిసిన ఆ వివరాలను దేశ రక్షణ వ్యవస్థలకు, నిఘా వ్యవస్థలకు నువ్వు ఎందుకు ఇవ్వకూడదు? ఎవరో పక్క దేశస్తులు, పరాయి దేశస్తులు మన దేశంలోకి వచ్చి మన మీదనే పార్టీలు గుంపులు కట్టి మన మీదనే విషయం చల్లడానికి, మన మీదనే విద్వేషాలు రెచ్చగొట్టడానికి వస్తున్నారంటే మామూలు విషయం కాదు. తప్పకుండా మీ ఈ విషయాన్ని ప్రధాని దృష్టికి తీసుకెళ్ళండి, దేశ రక్షణ వ్యవస్థకు, నిజా వ్యవస్థకు తెలియజేయండి. లేదంటే సాంబశివరావు ఒక భారతీయ పౌరుడిగా నేను నీ మీద తప్పకుండా పోలీస్ కేసు పెడుతున్నా. మామూలు విషయం కాదు నువ్వు మాట్లాడింది సాంబశివరావు, లోకల్ ఉగ్రవాదం అని కూడా అనొచ్చు.